నేను కూడా ఈ చిత్తూరుని చాలా నీట్గా స్వచ్ఛ భారత్ కింద ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నా. ఇంతమంది ఉండారు అని తెలిసింది కాబట్టి ప్రతి గవర్నమెంట్ స్కూల్తో స్టార్ట్ చేసి గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న అన్ని మొక్కలు పెరిగిపోయినవి, ఏవైతే పాడుపడ్డట్టు బిల్డింగ్లు ఉంటే వాటిని అంతా పెయింట్ రెన్యూ చేయడానికి మొన్ననే నేను, కలెక్టర్ గారు, మన ఎంపీ గారు అందరూ కూర్చొని the Chittoor Development Infra Urban Development Fund అని ఒక అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా అకౌంట్ ఓపెన్ చేయడానికి గల కారణం ఏమంటే, ఎప్పుడో ప్రభుత్వం నిధులు ఇస్తాయి, అది వచ్చిన తర్వాత టెండరింగు, ఎస్టిమేట్, ఎస్టిమేట్, ఎస్టిమేట్ అయ్యాక టెండరింగ్, టెండరింగ్ అయినాక కాంట్రాక్టర్ సిస్టమ్ చాలా డిలే అయిపోతూ ఉంది. ఈ డిలే ప్రాసెస్లో ప్రభుత్వాలు ఇప్పటికిప్పుడు మనం ఏమి మార్చలేము కాబట్టి మేము ఒక నిర్ణయం ఏం తీసుకున్నామంటే, ప్రజలనే మమేకం చేసి ప్రజల భాగస్వామ్యంతో ఈ చిత్తూరు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు ఏవైతే 1900sలో అంటే మేబీ 1850s నుండి 19 వరకు కట్టిన PCR, Kannan college, అలాగే తాలూకా పోలీస్ స్టేషన్ ఉండేది, జెడ్పీ బిల్డింగ్ ఉండేది, ఎంఆర్ఓ ఎండి ఆఫీస్ ఉండేవన్నీ పాత పురాతనమైన బంగ్లాలు చాలా నిన్న పోయి చూసాము. ఎంత గొప్ప ఆర్కిటెక్చర్, వాటిని రీటైన్ చేయాలి. చిత్తూరు అనగానే కనిపించేవి ఒక 10 ఉంటాయి. ఒక పోలీస్ హెడ్ క్వార్టర్స్ ట్రైనింగ్ సెంటర్ది కానీ దాని ఎదురుగా ఉన్న PCR 175 సంవత్సరాలు అయింది. అలాగే మన జెడ్పీ బిల్డింగు, జెడ్పీ ఆపోజిట్లో ఉండే ఎంఆర్ఓ బిల్డింగ్లు, వాటన్నిటిని చూసినాక వీటిని ఇంకా భావితరాలకు చూపించాలి. అంటే మన హిందూ ధర్మంలో భారతదేశంలో 200 ఏళ్ల నాటి బిల్డింగ్లను కూడా రీటైన్ చేసే శక్తి మనకుంది అని. వాటన్నిటితో పాటు ఇప్పటిదాకా చెప్పినట్టు ప్రతి వారం ఒక గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, లేదు ఒక వార్డు, పార్టీని, ప్రభుత్వాన్ని, ప్రజలని ముగ్గురిని మమేకం చేస్తూ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యతలు కూడా ప్రదీప్కి ఇప్పుడే అప్పచెప్పి వారి ద్వారా ఇంకా అంటే మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని ఒక పోస్టర్ రూపంలో కావచ్చు, లేదా ఎక్కడైనా హోర్డింగ్స్ కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెడదాం. ఎవరైతే మనం చెప్పే కార్యక్రమాలు ఒక వాట్సాప్ గ్రూప్ కావచ్చు, యాక్టివ్గా మేము వచ్చి ఆ రోజు పని చేస్తాము, ఇది నా ఊరు, నా ఊరి కోసం నేను కూడా కంట్రిబ్యూట్ చేస్తానని ముందుకొచ్చే వాళ్ళని మీరు చెప్పినట్టు ఇదే విధమైన టీ షర్ట్లతో ప్రతి సండే మార్నింగ్ 6 to 9 ఏదైనా ఒక వార్డ్, ఒకరోజు ఒక వార్డ్, ఒకరోజు ఒక విలేజ్, ఒకరోజు ఒక గవర్నమెంట్ హాస్పిటల్, ఒకరోజు ఒక గవర్నమెంట్ స్కూలు, ఇలా మనం ప్లాన్ చేసుకొని అందరినీ మమేకం చేస్తాం. ప్రజల్లో కూడా చైతన్యం తెస్తే కానీ ఆ వేస్ట్ అనేది ఎక్కడ పడితే అక్కడ పారేయరు. లేకపోతే మనం మున్సిపాలిటీ అధికారులను కానీ ఇంకా అనేక రకాలుగా ఎంత ప్రెషరైజ్ చేసినా తీసిన గంటకు మళ్ళీ తెచ్చి వేస్టేజ్ చేస్తే అది క్లీన్ చేసి ప్రయోజనం ఉండదు. సో మీరు అన్నట్టు ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.